హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము 34వ అధ్యాయము, దీనా మరియు శెకేమీయులు. లేయా యాకోబుకు కనిన కుమార్తె దీనా ఆ దేశ స్త్రీలను చూచుటకు బయలువెళ్ళెను. ఆ దేశ ప్రవక్త అయిన హివ్వీయుడైన హమోరు కుమారుడైన షెకెము దీనాను చూసెను. ఆమెపై కోరికపడి ఆమెను బలవంతపరిచి అవమానపరిచెను. అయినా షెకెము యొక్క హృదయం దీనాపైనే నిలిచింది. అతడు ఆమెను ప్రేమించెను, మృదువుగా మాట్లాడెను. తరువాత తన తండ్రైన హమోరుతో ఇలా చెప్పెను, ఈ అమ్మాయిని నాకు భార్యగా తెప్పించండి. యాకోబు దీనాకు ఏమి జరిగిందో విని నిశ్శబ్దంగా ఉండెను. అతని కుమారులు అప్పుడే పశువులతో పొలాలలో ఉండిరి. వారు వచ్చే వరకు అతడు ఏమీ చెప్పలేదు. హమోరు యాకోబుతో మాట్లాడుటకు వచ్చెను. ఇంతలో యాకోబు కుమారులు వచ్చి జరిగిన విషయము విని బహుగా కోపంతో మండిరి. ఎందుకంటే షెకెము ఇశ్రాయేలీయులలో అనర్హమైన లజ్జాస్పదమైన పనిచేసెను. హమోరు యాకోబు కుటుంబంతో ఇలా ప్రార్థించెను, నా కుమారుడు షెకెము మీ కుమార్తెను కోరుచున్నాడు. దయచేసి ఆమెను అతనికి భార్యగా ఇవ్వండి. మనము పరస్పరం వివాహాలు చేసుకుందాం. మా దేశంలో నివసించండి. ఈ దేశము మీకు స్వేచ్ఛగా ఉంటుంది. షెకెము కూడా యాకోబు కుటుంబానికి ఇలా చెప్పెను, మీరు చెప్పిన కన్యాశుల్కము ఎంత ఎక్కువగా ఉన్నా నేను ఇస్తాను. మీరు కోరినంత ధనాన్ని ఇస్తాను. దయచేసి దీనాను నాతో వివాహం చేయనీయండి. కానీ దీనాను అవమానించినందుకు యాకోబు కుమారులు చతురతతో మాట్లాడిరి. వారు ఇలా చెప్పిరి, సున్నతి చేయని మనుషునికి మా చెల్లిని ఇవ్వము. మీ పట్టణమందున్న ప్రతి మగవాడు సున్నతి పొందితేనే మేము అంగీకరిస్తాము. ఇది హమోరుకు మరియు షెకెముకు మంచిగా అనిపించింది. దీనాను పొందుట కోసం షెకెము ఆలస్యం చేయకుండా అంగీకరించెను. అప్పుడు హమోరు మరియు షెకెము పట్టణ ద్వారానికి వెళ్ళి ప్రజలకు ఇలా చెప్పిరి, ఈ ఇశ్రాయేలీయులు మనకు శాంతి పూర్వీకులు. వారు మనతో నివసించవచ్చు. అలా చేస్తే వారి సంపద మనదగును. కనుక వారు చెప్పిన ప్రకారం మనమందరము సున్నతి పొందుదాం. అక్కడ ప్రతి మగవాడు సున్నతి పొందెను. 3 రోజుల తరువాత పట్టణంలోని మగవారు బాధతో ఉండగా దీనా యొక్క సహోదరులైన షిమ్యోను మరియు లేవి కత్తులు పట్టుకుని పట్టణంపై దాడి చేసి అందరినీ చంపిరి.
వారు హమోరు మరియు షెకెమును కూడా చంపి దీనాను షెకెము ఇంటి నుండి తీసుకుని బయలుదేరిరి. యాకోబు కుమారులు పట్టణాన్ని దోచుకొనిరి. గొర్రెలు, ఎద్దులు, గాడిదలు, ఆస్తి, స్త్రీలు, పిల్లలు, ఇళ్లలో ఉన్న ధనము అన్నియు వారు తీసుకొనిరి. అప్పుడు యాకోబు షిమ్యోను మరియు లేవితో ఇలా చెప్పెను, మీరు నన్ను కెనానీయులకు పెరిజ్జీయులకు శత్రువులుగా చేశారు. మనము కొద్దిమంది, వారు మన మీద చేరి మనలను నాశనం చేయవచ్చు. అప్పుడు షిమ్యోను మరియు లేవి ప్రత్యుత్తరమిచ్చిరి, నా చెల్లిని వేశ్యలా ఆయన ప్రవర్తించవలసినదిగా ఉండెనా అని అడిగెను. ఆమెన్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ Subscribe చేయండి.